హలో అండి. ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఇల్లు నీట్‌గా ఉండాలి. ఇంటిలో ఎలాంటి డస్ట్ లేకుండా ఇల్లు అందంగా కనిపించాలి. ముఖ్యంగా కిచెన్ రూమ్, వంటగది అంతా కూడా నీట్‌గా ఉండాలి. మంచి స్మెల్ రావాలి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా మనము కిచెన్ రూమ్‌ని నీట్‌గా మెయింటైన్ చేయాలని ప్రతి ఒక్క ఇల్లాలు, ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు కదా! అయితే మనం ముందు కిచెన్ రూమ్ నీట్‌గా ఉండాలి అంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామనుకోండి, మన పని త్వరగా అయిపోతుంది. కిచెన్ రూమ్ కూడా నీట్‌గా ఉంటుంది. చాలామంది స్టవ్ పైన అన్నం పెట్టేసి, ముఖ్యంగా వార్చిన అన్నం అండి. మన హెల్త్‌కి వార్చిన అన్నమే చాలా మంచిది. కుక్కర్ అన్నము, సో ప్రెషర్ కుక్కర్ అన్నం కంటే కూడా ఆల్మోస్ట్ మనకి ఈ వార్చిన అన్నం అనుకోండి, ఇందులో విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయి. మనకి కూడా పుష్కలంగా అందుతాయి. అయితే ఈ వార్చిన అన్నం ఇలా స్టవ్ పైన పెట్టేసి మనం ఫోన్ చూసుకోవడము, టీవీ చూసుకోవడము, లేదా ఇల్లు క్లీన్ చేసుకోవడం లాంటివి చేసామనుకోండి, చూసారు కదా, ఇలా మొత్తం పొంగిపోయి గ్యాస్ గిన్నెల మీద కూడా అయిపోతుంది. ఇవి క్లీన్ చేయాలి అంటే మళ్ళీ మనం టైం కేటాయించాలి. అలాంటప్పుడు ఏంటి అంటే మీరు అంటే స్టవ్ దగ్గరే ఉండేటట్టుగా చూసుకోవాలి. రైస్ ఎప్పుడైనా సరే వేసేటప్పుడు అది ఎప్పుడైతే కొంచెం పలుకు ఉడికిందో అలాంటప్పుడు మీరు స్టవ్ దగ్గరే ఉండి ఆ పైనున్న మూత తీసేసి 2కు 3 సార్లు కలిపేసి ఉడికిన తరువాత, అంటే బాగా అయిపోయిన తరువాత అప్పుడు అన్నాన్ని వాష్ చేసి మీ పని మీరు చేసుకున్నారే అనుకోండి, మనకేంటి అంటే ఆ మొత్తం కూడా రైస్ అనేది పొంగిపోకుండా ఉంటుంది. Next counter top. So స్టవ్ను ఎలాగో మనం నీట్గానే క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ కౌంటర్ టాప్ను కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. దీని గురించి లిక్విడ్స్ లాంటివి ఏమీ అవసరం లేదండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా లిక్విడ్స్, హోమ్ మేడ్ లిక్విడ్స్ ఎలా ప్రిపేర్ చేయాలనేది చాలా వీడియోస్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. చూసారు కదా, ఇలా కౌంటర్ టాప్ను కూడా నీట్గా మనం క్లీన్ చేసుకోవాలి. ఇంకా నీట్గా ఉండాలి అంటే మీరు నైట్ పడుకునే ముందు ఇలా కౌంటర్ టాప్ను క్లీన్ చేసుకొని చిన్నగా ఒక అందమైన ముగ్గు కూడా పెట్టుకున్నారనుకోండి, పొద్దున్న లేవగానే ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి చక్కగా వంట చేయాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా చిరాకుగా ఏమీ ఉండదు. అలాగే వంట అయిపోయిన వెంటనే సింక్లో ఉన్న గిన్నెలు కూడా నీట్గా క్లీన్ చేసుకొని పొద్దున్న లేచిన టయానికి వంటగది అంతా కూడా నీట్గా ఉండేటట్టుగా మీరు చూసుకుంటే పొద్దున్నంతా మీరు యాక్టివ్గానే ఉంటారండి. సో ఇదైతే నేను బాగా ఫాలో అవుతాను. ఫస్ట్లో బద్ధకంగా ఉండేది, ఏ పని చేయకుండానే పడుకుని పోయేదాన్ని. సో ఎప్పుడైతే ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యానో ఇంకా పనంతా కూడా యాక్టివ్గా ఉంటుంది, నేను కూడా యాక్టివ్గానే ఉంటున్నాను. నెక్స్ట్ మరొకటి ఏంటి అంటే మనం గిన్నెల స్టాండ్, స్టీల్ గిన్నెల స్టాండ్ కానీ, సో గిన్నెల బుట్ట కానీ ఉంటుంది కదా, మనం గిన్నెలు వేసుకునేది ఏంటి అంటే ఇందులో వాటర్ డ్రాప్స్ లాంటివి పడుతూ ఉంటాయి, ఆ మరకలు అలానే ఉండిపోతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు దీనికి కూడా ఒక 10 మినిట్స్ టైం కేటాయించి నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. మరీ ఎక్కువ డస్ట్ ఉన్నదనుకోండి, ఏదైనా మీరు షాంపూ వాడతారు కదా హెడ్ బాత్కి, కొంచెం షాంపూ తీసుకొని కొంచెం వాటర్లో వేసేసి ఆ వాటర్ని బాగా డిప్ చేసుకున్న తర్వాత క్లాత్ తోటి ఇలా క్లీన్ చేసుకుంటే స్టీల్ ఐటమ్స్ నీట్గా క్లీన్ అవుతాయి. షాంపూ వాటర్తో స్టీల్ ఐటమ్స్ కానీ లేదా స్టీల్ డబ్బాలు కానీ క్లీన్ చేసుకుంటే చాలా బాగా మంచి షైనింగ్లోకి వస్తాయండి. సో ట్రై చేయండి.
నెక్స్ట్ వన్ స్టీల్ డబ్బాలు. చూసారు కదా, మనకి ఇలాంటి వంటగదిలో చిన్న చిన్న సెల్ఫ్లు ఉంటూ ఉంటాయి, కబోర్డ్స్ ఉంటూ ఉంటాయి. వీటిల్లో మనం ఏంటి అంటే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాం స్టీల్ ఐటమ్స్ను, ప్లాస్టిక్ ఐటమ్స్ను. ఇందులో పప్పులు, ఉప్పులు, సరుకులు, పంచదార, సో ఇలాంటివన్నీ కూడా వేసుకుంటూ ఉంటాం కదా. మాటి మాటికి వీటిని తీసేసి ఆ సరుకులను వేరే డబ్బాల్లో వంపేసి క్లీన్ చేయలేము. అలాంటప్పుడు వైట్ వెనిగర్ ఉంటుంది కదా, కొంచెం వైట్ వెనిగర్ని ఇలా స్టీల్ డబ్బాల పైన కొంచెం వేసేసి ఇలా క్లాత్తో క్లీన్ చేసుకుంటే మంచి షైనింగ్లోకి వస్తాయి. సో ట్రై చేయండి. మీరా షాంపూ అయినా పర్వాలేదండి, మనకి స్టీల్ ఐటమ్స్ నీట్గా క్లీన్ అవుతుంది. ఓకేనా? చూసారు కదా, ఇలా మనం సెల్ఫ్ల్లో ఉన్న వాటిని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటేనే మనకి కిచెన్ అంతా బాగుంటుంది. మనము ఒకటి క్లీన్ చేసి మరొకటి క్లీన్ చేయకుండా ఉంచేసామనుకోండి, ఇక్కడ చూడండి ఎలా వాటర్ డ్రాప్స్ కానీ ఆ మరకలు కానీ అవన్నీ అలానే కనపడుతూ ఉంటాయి. సో తప్పకుండా క్లీన్ చేయండి. నెక్స్ట్ వన్ అండి, మనం వంట ప్రిపేర్ చేస్తూ ఉంటాము. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తాం కదా. కట్ చేసుకునేటప్పుడు ఏంటి అంటే ఇలాంటి మనకి వెజిటేబుల్ అంటే కట్ చేసుకునే ట్రే ఉన్నదనుకోండి, చక్కగా ఒకవైపు మనం కట్ చేసినవి అలాగే ఆ యొక్క డస్ట్ అంతా కూడా అంటే తొక్కలన్నీ కూడా ఒకవైపు వేసుకుంటూ ఉంటాము. చూడండి ఇలా. లేదు ఇలాంటివి లేనప్పుడు ఏంటి అంటే మీరు ముందుగానే ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ ఏదైనా తీసుకొని పక్కన పెట్టుకొని డస్ట్ ఏదైనా ఉన్నదనుకోండి, ఆ యొక్క డస్ట్ అంతా కూడా ఆ తొక్కలన్నీ కూడా కవర్లో వేసేసుకుంటే మీకు పని చాలా త్వరగా అయిపోతుంది. చూసారు కదా, మనం వెజిటేబుల్స్ ఏవి కట్ చేసుకున్నా సరే ఇంకా వీటిని కట్ చేసుకున్న తర్వాత యువతల వంట చేస్తూనే ఆ డస్ట్ని కూడా మీరు వేరొక కవర్లో వేసి బయట డస్ట్బిన్లో పడేస్తే మాత్రం మీకు పని అనేది చాలా త్వరగా కంప్లీట్ అయిపోతుంది. వంటగదిలో డస్ట్ ఏమి మనకు కనిపించదు. సో తప్పకుండా ఇవి కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మన పని త్వరగా అయిపోతుందండి. అలాగే చాలామంది రూమ్ స్ప్రే గురించి, బాత్రూమ్ క్లీనింగ్ గురించి మంచి మంచి లిక్విడ్స్ అడుగుతూ ఉన్నారు. సో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే బాత్రూమ్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి, మంచి స్మెల్ రావాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఎలాంటి లిక్విడ్స్ ప్రిపేర్ చేయాలనేది ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఓకేనండి, thanks for watching.